వస్తే ఇక్కడికి తీసుకున్నాం. అందరు తీసారు.
హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుడు ఎందుకమ్మా?
హడావుడికి ఏం తెలియదు సార్.
ఏమన్నా హాస్పిటల్ అడిగితే కాలేజీకి పోయి తీసుకోపో అన్నారా?
అయింది అయింది సార్, అయింది సార్. చెప్పండి ఆఫీస్.
చూడు, అబద్ధం ఆడినావు నువ్వు, మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకోపో అన్నారట.
ఆ అమ్మాయి మిస్ అయింది, ఇక్కడ వచ్చి తీయమంటారు. ఇప్పుడే మార్నింగ్
ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా, ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
అందరికి అక్కడే తీసారు, అందరికి అక్కడే తీసారు.
ఏం పేరు నాన్న? ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న?
నా మొబైల్
స్కూల్ కాడ మీ నర్సుతో తీపించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా స్టమక్ ఇంకా వస్తుందా హెడేక్? ఇంత హెడేక్ లాగా వస్తుంది. ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు?
కెమెరా పెట్టండి.
ఎంతమందికి అయింది బిడ్డ? హాస్పిటల్కి 75 మంది వచ్చారు. మరి హాస్పిటల్ తీయచ్చు కదా, ఏంటంటే చెట్టు కింద కూర్చోబెట్టి దన్మని ఇడికి తెచ్చి ఏంది ఈ పద్ధతి?
పెయిన్ అంటుంటారు.
కరెక్టే బిడ్డ, ఇక్కడ తెచ్చింది ఎందుకురా బిడ్డ? మీరు హాస్పిటలే ఉంచుకొని తీసి మంచిగా అయినాక పంపాలి. ఏం హడావిడి ఎందుకు పట్టుకొచ్చారు పిల్లల్ని దవాఖానకి వెళ్ళి? ఎట్లెక్కించుకొచ్చారు బిడ్డ? అంబులెన్స్ పోలీసు వాళ్ళు అక్కడంతా నిలబడి జాగ్రత్తగా అందులో ఎక్కించి ఇటు పంపారు కదా, పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కించారు పిల్లలు. ఇదా మీరు దాచుకుంటే వీడియోలు వస్తుంటే టీవీలలో అన్నిట్లల్లా పోలీసు వాళ్ళు నిలబడి ఇది అమ్మఒడి వాహనాలు, అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలు ఎక్కిస్తారు. గర్భిణీ స్త్రీలు ఎక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లల్ని ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీస్తుండ్రు. అమ్మ వచ్చిందా బిడ్డ? ఫోన్ చేసినావు అమ్మకు? ఏ ఊరు బిడ్డ? గద్వాల మేడిపల్లి. వస్తుంది అమ్మ, బయలుదేరిందా? నాన్న వస్తుందా? ఇట్లా ఎంతమంది ఉన్నారు బిడ్డ తీయనోళ్ళు?
ఎవరు లేరు సార్.
చెట్టు.